హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సదానందం. ఈరోజు మన దగ్గరికి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. చాలా దూరం నుండి ప్రయాణం చేసి పొద్దున బయలుదేరితే ఇప్పటి వరకు మధ్యాహ్నం టైం కూడా అయిపోయింది. పాపం ఏం తిన్నదో ఏం తాగిందో, కానీ పాటలంటే ప్రాణం. పుట్టినప్పటి నుండి పాటలతోని పట్టు విడవకుండా ఆ ప్రయాణాన్ని సాగిస్తూ ఇక్కడ దాకా చేరుకున్నారు. అసలు ఎప్పటి నుండి స్టార్ట్ చేసింది ఈ పాటలు, ఆమెకు ఎవరు నేర్పించారు, అసలు ఎందుకు ఈ పాటలు ఎంచుకోవాల్సి వచ్చింది, తనలో ఉన్న ఆలోచన ఏంది, అసలు ఏం చెప్పాలనుకుంటుంది మీకు అనే దాని మీద అక్కని interview చేద్దాం. చాలా వరకు బాధలు సాధలు, ఒక 500-600 పాటలు కూడా ఉన్నాయి అక్క కడుపులో. ఆ పాటలు నేను ఏం చేసుకోవాలి, ప్రజల కన్నా ఉపయోగపడాలి, ప్రతి ఛానల్లో నా పాట రావాలి, ప్రజలను ఆదరించాలి అనే ఆవేదనతో అంత పట్టుదలతో కృషితో మన దగ్గర చేరుకున్నారు. ఆమె పాటల పట్టు, ఆమె చేసే విధానం, ఇవన్నీ అక్కనే తెలుసుకుందాం. చలో అక్క నమస్తే, బాగున్నారక్క?
నమస్తే తమ్ముడు, బాగున్నాం తమ్మి, మీరు బాగున్నారా తమ్మి?
అప్పుడెప్పుడో పొద్దున బయలుదేరేసి ఈ టైంకి అయిపోయింది.
అవును తమ్మి, 350 కిలోమీటర్లు తమ్మి ఇది జర్నీ, చాలా దూరం.
మన చాలా దూరం ప్రయాణం చేసినాము. ఏం తిన్నావో ఏం తాగినావో, ఎన్ని గంటలకు బయలుదేరు?
ఏం లేదు తమ్మి, ఆడ బస్ స్టాండ్లో దిగి ఒక చా తాగి వచ్చిన తమ్మి. అబద్ధం ఆడదు దేవుని కాడుండి ఒక 2 మిర్చిలు తిని చా తాగి వచ్చిన తమ్మి.
చాలా సంతోషం అక్క.
అంతే
ఈ పట్టుదల, ఎవరైతే ఈ పట్టుదల ఉన్న వాళ్ళు ముందు పోవడానికి ప్రయత్నం చేస్తే 100% పోతారు. అక్క మీ పేరు?
తమ్మి. నా పేరు బుగ్గమ్మ, నాది సొంత ఊరైతే mahbubnagar జిల్లా, మొక్తల నారాయణపేట తాలూకా, దామరగిద్ద మండలం. మాది చిన్న పల్లెటూరు గ్రామం అన్నసరం మా అత్తగారిది, నరసాపురం అమ్మోళ్ళది. ఇక అక్కడికి వెళ్ళి మేము షాద్నగర్కి బతకనీకి వచ్చి 16 సంవత్సరాలు అవుతుంది. షాద్నగర్లోనే మేము ఇక్కడనే బతుకుతున్నాము, ఇక్కడనే ఉన్నాము. ఇక తమ్మింది చూసి నేను వచ్చిన ఈ ఛానల్కి అందరికీ నమస్కారము.
చాలా చాలా సంతోషం అక్క.
నా పాటలు మీకు అందరికీ నచ్చితే, నేను ఒక పేదదాన్ని, నన్ను కూడా మీరు అందరి దయతోన పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నన్ను కూడా మీరు అందరు సపోర్ట్ చేస్తే మీ దయతోన అందరి దయతోన నేను కూడా ముందరికి వస్తా. అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
Thank you అక్క మీ బాధలు చెప్పుకున్నందుకు. అయితే అక్క ఇప్పుడు ఏదైతుంది మీలో ఉన్న టాలెంట్, పాడే విధానం దేవుడు ఇచ్చాడు, దాంతోపాటు మనం ఇంకా ముందుకు వెళ్దాము.
అవును అవును
ఫస్ట్ ఒక పాట స్టార్ట్ చేద్దాము, దాని తర్వాత మిగతా వివరాలు అడుగుదాము. ఒక పాట పాడండి మంచిది.
తమ్మి, సరే తమ్మి, దేవుని మీద పడతా, నరసింహస్వామి మీద పడతా.
మీ సరే అక్క, ఒక రెండు లైన్
సరే సరే తమ్మి, 2 అడుగులు వాడదా. సరే.
గట్టిగా పాడండి.
వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వందనాలు వందనాలయ్యా, వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వందుకో మా పూజలు. యాదగిరి గుట్టల్లా వెలుగయ్యి వెలసినవు, యాదగిరి గుట్టల్లా వెలుగయ్యి వెలసినవు, కొండ కోనల్లల్లా కొలువైన దేవుడవు, వందనాలు వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వందుకో మా పూజలు.
వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వందుకో మా పూజలు. కొండ కోనాలల్లా కొలువైన దేవుడంట, మద్ది మడుగు నందు ముద్దుల దేవుడంట. వందనాలు వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అందుకో మా పూజలు. కోరిన వారికల్లా కొడుకుల్లా నిత్యమట, కోరిన వారికల్లా కొడుకుల్లా నిత్యమట, అడిగిన వారికల్లా అడబిడ్డలు ఇచ్చేవంట. వందనాలు వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వందుకో మా పూజలు.
ఓకే అక్క, సంతోషము.
వందనాలు వందనాలయ్యా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వందుకో మా పూజలు.
మంచి పాట. మొదలు మొదలు మంచి దేవుడితోని మొదలుపెట్టారు, చాలా సంతోషం. అక్క, ఈ పాటలు మీకు ఫస్ట్ ఎవరు నేర్పారు, అసలు ఎట్లా నేర్చుకోవాలనిపించింది?
తమ్మి నాకు 7 ఏళ్ళ పిల్లకు పెళ్లి చేసిండ్రు తమ్మి. అమ్మ నాయన చిన్న ఉన్నాగానే చనిపోయాడు. నేను పాలు తాగేటప్పుడు చనిపోయిండు, నాకు తెలియదు నాయన చనిపోయింది. చిన్న ఉండగానే మా అన్నోళ్ళని జీతం పెట్టింది అమ్మ. అమ్మ ఒక్కతే కష్టపడి మమ్మల్ని ఇక ఇట్లా తెచ్చి 7 ఏళ్ళ పిల్లకే నాకు పెళ్లి చేసేసింది. నాకు పెళ్ళి అయింది నాకు తెలియదు 7 ఏళ్ళకు ఉన్నప్పుడే. ఇక నలుగురు యారన్ల మేము, నాకు నలుగురు బావలు. ఇక అయితే అందులో నేను ఆ బాధల్లో ఉండి ఇక వాళ్ళతోనే బతికి, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా పని చేయడం, దూలగాయ అంటే దూలగాయలే, నాటేనికో అంటే నాటేనికోవాలి, కోయనీకంటే కోయనీకే, ఏ పని చెప్తే ఆ పని చేసిన. ఇక వీటితోనే దూల మీనే దూల కాసుకుంటా, వీటి మీనే గుట్టల మీద చెట్ల మీద ఎక్కుకుంటా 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 పాటల మీనే నాకు ఎక్కువ పిచ్చి.
సరే అమ్మా.
ఇక ఈ అడవి తిరుగుకుంటా పాట మీద ఇక నేను చిన్న ఉన్నప్పటి నుంచి నా అమ్మకు రావు, ఎవరికి రావు పాటలు తామి, ఎవరికి రావు.
ఎవరు రావు, మీరే సొంతంగా అల్లుకు కైకట్టుకుంటూ.
నా సొంతంగా కొన్ని కొన్ని కాయ కట్టుకుంటా వాడినా, కొన్ని సేకరించినట్టే రేడిగెళ్ళు వచ్చినాయి సేకరించుకొని పాడినా. చిన్న
సంతోషం అమ్మా. ఇప్పుడు మీరు పెళ్ళైన తర్వాత మీ కష్టాలతోని మీరు చేసే పనులతోని పాటలు స్టార్ట్ అయినాయి.
7 ఏళ్ళ పిల్ల అప్పటి నుంచి ఈ పది వరకు కష్టం ఇంకా తప్పలేదు.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఓకే అమ్మ, సంతోషం. పెద్దలు ఏం చదువుతున్నారు ఇప్పుడు పిల్లలు?
చిన్న ఆమె 10th, పెద్ద ఆమె ఇప్పుడు ఫస్ట్ ఇయర్, కొడుకు ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు.
పని చేసుకుంటున్నారు. సంతోషం అమ్మ. ఇప్పుడైతే ఇలా జరుగుతుంది మంచిగా జీవనం అయితే. అసలు ఈ పాటలు పాడడానికి, ఈ పాటలు పాడుతుంటే నీ దగ్గరున్న మీ బంధువులు కానీ నీ దోస్తులు కానీ చుట్టుపక్కల వాళ్ళు ఏమని పిలుస్తారు నిన్ను?
నన్ను అంటే ఫస్ట్ నుంచి కూడా తమ్మి నన్ను ఎక్కువ నేను దేశాలు తిరిగిన, ఎందుకంటే మా పరిస్థితి బాగాలేక నా భర్త తాగుడు ఇట్లా దేశాలు తిరిగిన. ఒకప్పుడు ఆడున్నప్పుడు అయితే పాడుతుంటే అమ్మ ఏం పాటలు పాడుతుంది, ఏం పాటలు పాడుతుంది, దీని గొంతు అయితే పురా ఎట్లా గొంతు అంటే అట్లా ఉండదు అని చాలామంది నన్ను అంత పొగిడేది. గొంతు అంటే గొంతు కాదు వాయమ్మో ఎట్లా పుట్టిందో ఇది పుట్టువాడు, కానీ ఆమె కడుపులో కోటి కనుమమ్మ కడుపులో అంటుండ్రి అందరు.
నేను కూడా గ్రహించిన ఇప్పుడు పాట అందుకున్నామంటే పాట చాలా అమృతంగా ఉంది, గొంతు చాలా బాగుంది.
అట్లా అట్లా
మంచి మంచి పాటలతో ఇంకొక పాట అందుకుందామా?
అనుకున్నా.
నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, నారి నారనుకుంటా నాగమలే దారిలో నాడింట్లాకొచ్చిండే నాగమలే దారిలో, నారి నారనుకుంటా నాగమలే దారిలో నాడింట్లాకొచ్చిండే నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, పోరి పోరనుకుంటా నాగమలే దారిలో పొయ్యింట్లాకొచ్చిండే నాగమలే దారిలో, పోరి పోరనుకుంటా నాగమలే దారిలో పొయ్యింట్లాకొచ్చిండే నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, ఓయి ఓయ్ అనుకుంటా నాగమలే దారిలో వాకిట్లాకొచ్చిండే నాగమలే దారిలో, ఓయి ఓయ్ అనుకుంటా నాగమలే దారిలో వాకిట్లాకొచ్చిండే నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారి, నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, ఓ పిల్ల పిల్ల అనుకుంటా నాగమలే దారిలో పిలుచుకుంటొచ్చిండే నాగమలే దారిలో, పిల్ల పిల్ల అనుకుంటా నాగమలే దారిలో పిలుచుకుంటొచ్చిండే నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో, నారీలావో నారి నాగమలే దారిలో కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో, కాపొల్ల నారమ్మ నాగమలే దారిలో.
ఓకే అమ్మా, చాలా సంతోషం, చాలా బాగుంది గొంతు కూడా, పాటలు కూడా అవి ఇక లైన్గా పోతూనే ఉన్నాయి. అసలు పదాలు పట్టు, అంటే ఈ రోజులల్లా పల్లె పదాలు చాలా అమృతం అయిపోయినాయి.
చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి తమ్మి, పెద్ద పెద్ద.
ప్రతి వాళ్ళు ఫస్ట్ కష్టం చేసుకుంటూ వాళ్ళ ఉల్లాసాన్ని చేసుకుంటూ కష్టాన్ని మర్చిపోయి ఉల్లాసంగా ఉండడానికి ఈ పదాలు ఇప్పుడు పాటలు నడుస్తున్నాయి.
అవును
ప్రతి వాళ్ళు కూడా ఇవి పాటలు ఇప్పుడు చాలా ఆదరిస్తున్నారు. అక్కను కూడా ఆదరించాలి. మంచి మంచి పాటలు, మంచి మంచి ఒకటే నిమిషంలో పాట కైకడతాయి, అంత టాలెంట్ అక్కది. చాలా వరకు నేనైతే ఆశ్చర్యపోయినా, మంచి మంచి పాటలు ఉన్నాయి అక్క. ఇప్పుడు ఈ పాటలతోని ఇప్పుడు ఎక్కడన్నా మీరు interview చేయడం జరిగింది అక్క?
చేసిన ఇది మన జానపదం ఛానల్లో చేసిన.
ఓకే, సంతోషం. ఇంకా స్టూడియోలో ఎవరన్నా ఛానల్ వాళ్ళకి ఇట్లా అవకాశం ఇచ్చిరా?
లేదు లేదు తమ్మి, ఇంకా లేదు తమ్మి, లేదు తమ్మి, ఇయ్యలేదు ఇయ్యలేదు తమ్మి.
ఇయ్యలేదు. ఇయ్యాలని నీ కోరిక, ఆశ.
నాకు ఇవ్వాలి, నన్ను టాలెంట్ నన్ను కూడా నా బయటికి తీయాలని, నాకు స్టూడియోలో వాడిపోయాలని ఒక కోరిక ఉంది తమ్మి నాకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అక్క ఆవేదన, అక్క ప్రాధేయపడేది ఏంటి అంటే నా దగ్గర ఉన్న పాటలు
ఇది ఒక కోరిక నాకు. పేద కుటుంబంలో పుట్టిన నేను, పేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన. నాకు భర్త కూడా నా తోడు లేదు, నాకు ఎవ్వరు తోడు లేదు, నా ఇద్దరు బిడ్డలు నేను, మీరందరూ ఈ ప్రజలే నాకు అందరు నాకు తోడు, అందరు వాళ్ళే నాకు తోడు అనుకుంటున్నా.
అవునవును ఖచ్చితంగా ప్రజలు మనల్ని ఆదరిస్తారు, మనల్ని ఎత్తుకుంటారు. మీ పాటలు అమృతం ఉన్నాయి, గొంతు కూడా మంచిగా ఉంది కాబట్టి మీరు ఇంకా ముందుకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను.
అదే తమ్ముడు, అదే.
ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను. ఇలాంటి జానపదాలు పల్లె పాటలు పాడే వాళ్ళు ఎవరైతే మన ముందుకైతే వస్తారో వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్దాము. ప్రతి ఒక్కరు ఆదరిస్తున్నట్టయితే మనకు మనం సపోర్ట్ చేసుకున్నట్టయితే ఇంకా ముందుకు పోవచ్చు. చాలా మంచి పాటలు ఉన్నాయి. ఇంకొకటి మా పాడిపిస్తున్నా అక్కతో అక్క ఇంకోటి.
సీటి కొట్టే సీటి కొట్టే దొంగ నారిగాడు, సీటి కొట్టే సీటి కొట్టే దొంగ నారిగాడు, సిగల పూలు ఎగురా కొట్టే దొంగ నారిగాడు, సిగల పూలు ఎగురా కొట్టే దొంగ నారిగాడు, బోల పించి బోల పించే దొంగ నారిగాడు, బొంబాయి ఎత్తుకపాయే దొంగ నారిగాడు, సీటి కొట్టే సీటి కొట్టే దొంగ నారిగాడు, సికల పూలు ఎగురా కొట్టే దొంగ నారిగాడు, పాస చేసే పాసే చేసే దొంగ నారిగాడు, పట్నాము ఎత్తుకపాయే దొంగ నారిగాడు, సీటి కొట్టే సీటి కొట్టే దొంగ నారిగాడు, సికల పూలు ఎగురా కొట్టే దొంగ నారిగాడు, బోల పించి బోల పించి దొంగ నారిగాడు, బొంబాయి ఎత్తుకపాయే దొంగ నారిగాడు, వస్తాడని రస్తా చూస్తే నా గంగదారి, ఓడు ఏమో రాకపాయే నా గంగదారి, వస్తాడని రస్తా చూస్తే నా గంగదారి, ఓడు ఏమో రాకపాయే నా గంగదారి, పోలావు బువ్వా వండి నా గంగదారి, పోటేలు కూర వండి నా గంగదారి, వస్తాడని రస్తా చూస్తే నా గంగదారి, వాడు ఏమో రాకపాయే నా గంగదారి, బాగారా బువ్వా వండి నా గంగదారి, బారండి తెచ్చి పెట్టి నా గంగదారి, వస్తాడని రస్తా చూస్తే నా గంగదారి, వాడు ఏమో రాకపాయే నా గంగదారి, పాలమూరి దవాఖానలో నా గంగదారి, పాగలయ్యి పడ్డాడేమో నా గంగదారి.
సూపర్ అక్క. సరే అక్క, చాలా మంచి పాట పాడారు, మంచి మంచి పాటలు ఉన్నాయి. సరే ఇంకొకటి పాడుకుందాం.
అద్దు లేకుండా దాతాడు మొద్దులు లేపుతాడు, అద్దు లేకుండా దాతాడు మొద్దులు లేపుతాడే, ఓయమ్మా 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 నేను పోనే పోను, ఓయయ్యో నేను సచ్చినవోను, ఓయమ్మా నేను పోనే పోను, ఓయయ్యో నేను సచ్చినవోను, చీరలు తెచ్చిన కటమిన పెట్టిన సిన్నత ఓ సిన్నత ఓ సిన్నత, దాన్ని తయ్యరేగమ్మను పెద్దతో దాన్ని తయ్యరేగమ్మ, చిన్నత దాన్ని తయ్యరేగమ్మను పెద్దతో దాన్ని తయ్యరేగమ్మ, ఓయమ్మా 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 నేను పోనే పోను, ఓయయ్యో నేను సచ్చినవోను, నడుమికి పోతాడు కోదండం వేస్తాడు, నడుమికి పోతాడు కోదండం వేస్తాడే, ఓయమ్మా ఓయమా ఓయమా నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను, ఓయమా నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను. పొయ్యి కాడికొస్తాడు పోలావు బువ్వంట, పొయ్యి కాడికొస్తాడు పోలావు బువ్వ, పోలావు బువ్వంటూ పొడవనే వస్తాడే ఓయమా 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 నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను, ఓయమా నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను. సిరాలు కాడేలు తెచ్చిన కటమిన పెట్టిన చిన్నత ఓ చిన్నత ఓ చిన్నత దాన్ని తయ్యరేగమ్మను పెద్దతో దాన్ని తయ్యరేగమ్మను, చిన్నత దాన్ని తయ్యరేగమ్మను పెద్దతో దాన్ని తయ్యరేగమ్మ. ఓయమ్మా నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను. చుట్టాల మార్గము చూసి వస్తామంటే కళ్ళు దుగ్నం కోతే ఇంటి మార్గం లేదే ఓయమ్మా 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 నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను, ఓయమ్మా నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను, ఓయమ్మా నేను పోనే పోను ఓయయ్యో నేను సచ్చినవోను.
సూపర్ సూపర్, చాలా మంచిగా ఉంది పదాలు.
ఇంకా చాలా ఉంది తమ్మిది పాట.
ఇది అసలు ఈ పాటలు పాడేటప్పుడు కానీ అసలు ఎట్లా గుర్తుకొస్తాయి అమ్మా? ఎట్లా దాచిపెట్టారు అసలు?
ఎట్లా గుర్తుకొస్తా అంటే తమ్మి నాకు లేదు, నాకు రాత చదువుకోలేదు, రాత రాదు, ఏం రాదు.
రాయనీకి వస్తుందా మీకు? చదువుకోలే.
ఇక ఇట్లే పనులు చేసేటప్పుడు ఇలా నేను కూడా పని చేసేటప్పుడు ఇక అప్పుడు వాడినాయి, ఇప్పుడు మతికొస్తాయి.
మరి అన్నీ యాదుంటాయమ్మా?
కానీ అన్నీ యాదంటే కొంచెం టెన్షన్లలో ఇప్పుడు నాతో 300 300 చిల్లర కూడా ఉంటాయి, ఇంకా పాటలు ఎక్కువనే ఉంటాయి అనుకో, 500 వరకు ఉంటాయి ఆల్రెడీ. కానీ నాకు టెన్షన్లతోన నాకు ఈ పాటలు అన్నీ కొంచెం మర్చిపోయి కూడా నా బిడ్డ కొన కొన ముందు వాడే నుడుగు నుడుగు అవి 300 చిల్లర రాసి పెట్టింది నా బిడ్డ. కొంచెం మతికి కూడా వస్తలేవు కొన్ని. ఇంకా ఇంట్లో వండుకున్నప్పుడు ఇట్లా చాలా ఇప్పుడు నాకు 40కి దగ్గర వచ్చింది, అంటే 2 సంవత్సరాలు అయితే 40 అవుతుంది ఇక 38
ఏం యాదు ఉంటుంది? ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 40 దగ్గర వచ్చింది. అన్ని బాధలు పడుతూ అన్ని పనులు చేసుకుంటూ కూలి పనికి వెళ్తావా ఇంకా?
7 కూలి పని లేదు, ఇప్పుడు ఏం లేదు. ఆపరేషన్ అయింది, గర్భసంచి ఆపరేషన్ చేసుకొని సంవత్సరం ఆయే. ఇక ఏం బయటికి పని కోనికే అయితలేదు, వద్దని లేపోద్దని చెప్పిండ్రు ఇప్పుడు, అందుకే పోతలేను, లేకుంటే పోయేదాన్ని. అంత
అయినా కూడా ఇన్ని బాధలు ఇంతగానో తీసుకొచ్చినావు, పిల్లలకి ఆదుకుంటున్నావు.
మస్తు సాధిన
మళ్ళా ఈ పాటలు కూడా ఇంకా నీ తలలో దాచిపెట్టేసుకొని ఆ పాడనంగానే మీరు పాడేస్తున్నారు. అది
నా దగ్గర సార్, నా దగ్గర పాటలు అంటే కనీసం ఒక చాలా ఉన్నాయి, ఎవ్వరు అడిగినా కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. రాసేటోళ్ళు ఉంటే మాత్రం చాలా ఉన్నాయి, కానీ ఏదో నా పరిస్థితి బాగాలేక నాకు ఎంత సపోర్ట్
ఇప్పుడు ఎవరైనా అడిగితే అక్క, నేను ఒకటే అడుగుతున్నా, ఎవరైనా అడిగితే డబ్బులకి ఇస్తావా ఉటిగా పాడేస్తావా?
ఏం లేదు. నా పేరు వస్తే చాలు నాకు పేరు రావాలి, నాకు పేరు రావాలి.
సంతోషం. ఇది పట్టుదల. ఎవరైనా ఆశించేది ఎవరైనా కూడా
నేను పైసా గురించి ఆశించలేదు, వాళ్ళ అక్కెరుండి ఇస్తే వాళ్ళ సంతోషంతో ఇస్తే అది కానీ వేరే, కానీ నేను మాత్రం నాకు పేరు ఒకటి వస్తే చాలని ఉంది, అంతే అంతే.
ఓకే సంతోషం. అక్క కోరుకుంది ఒకటే, పైసా కోరుకుంటలేదు, నా పేరు కావాలనే కోరుకుంటుంది.
నేను అంతే, నాకు నా పేరు రావాలి అంతే అంతే.
ప్రతి ఒక్కరికి కూడా ఆమె విన్నవించుకుంటుంది నా పేరు.
చాలా ఉన్నాయి పాటలు.
ఇంకొక పాట పాడుకుందాం.
ఏడు మంది అరన్లు కొడుక ఎదల మీని పనులు కొడుక, ఏడు మంది అరన్లు కొడుక ఎదల మీని పనులు కొడుక, పనులు తీరి సల్లగుంటే పండుకొని పాలెత్తు కొడుక పండుకో రామేశ్వరమ్మ పండుకో. నాకు తల్లిదండ్రులుంటే నీకు అవ్వాదతలు కొడుక, నాకు తల్లిదండ్రులుంటే నీకు అవ్వాదతలు కొడుక, అవ్వదాతలు చల్లగుంటే అంగి కుల్లలు తెచెరు కొడుక పండుకో రామేశ్వరమ్మ పండుకో. ఏడు మంది అరన్లు కొడుక ఎదల మీని పనులు కొడుక, ఏడు మంది అరన్లు కొడుక ఎదల మీని పనులు కొడుక, పనులు తీరి సల్లగుంటే పండుకొని పాలెత్తు కొడుక పండుకో రామేశ్వరమ్మ పండుకో. నాకు వన్నాదమ్ములుంటే నీకు మేనామమలు కొడుక, నాకు వన్నాదమ్ములుంటే నీకు మేనామమలు కొడుక, మేనమామలు చల్లగుంటే మేలు గజ్జలు తెతురు కొడుక పండుకో రామేశ్వరమ్మ పండుకో.
సూపర్ అమ్మ. చూసారుగా అక్క గొంతు ఒక కోకిల. అసలు ఆ పాట వింటుంటే చాలా అమృతం అమృతం లెక్క అనిపిస్తుంది. మీ ఒక మంచి పాట, జోస్ పాట మా కోసం పాడవు.
సరే తమ్మి. కడేలు గిడేలు తెచ్చిన్నడత్త గాడిలోన, గాడిలోన పెట్టిన్నడత్త గాడిలోన, కడేలు గిడేలు తెచ్చిన్నడత్త గాడిలోన, గాడిలోన పెట్టిన్నడత్త గాడిలోన, కడేలు గిడేలు కటాకే మొత్తి గాడిలోన, గాడిలోన పోతున్నడత్త గాడిలోన, చైనలు గీనలు తెచ్చిన్నడత్త గాడిలోన, గాడిలోన పెట్టిన్నడత్త గాడిలోన, చైనలు గీనలు చెరుకే మొత్తి గాడిలోన, గాడిలోన పోతున్నడత్త గాడిలోన, చీరలు గీరలు తెచ్చిన్నడత్త గాడిలోన, గాడిలోన పెట్టిన్నడత్త గాడిలోన, చీరలు గీరలు కటాకే మోతి గాడిలోన, గాడిలోన పోతున్నడత్త గాడిలోన, రైకెలు గీకెలు తెచ్చిన్నడత్త గాడిలోన, గాడిలోన పెట్టిన్నడత్త గాడిలోన, రైకెలు ఈకెలు రచాకే మోతి గాడిలోన గాడిలోన పోతున్నాడాతో గాడిలోన. మెట్టేలు గిట్టేలు తెచ్చిన్నాడాతో గాడిలోన గాడిలోన పెట్టిన్నాడాతో గాడిలోన. మెట్టేలు గిట్టేలు మెట్లాకే మొత్తి గాడిలోన గాడిలోన పోతున్నాడాతో గాడిలోన. పూల దండాలు తెచ్చిన్నాడాతో గాడిలోన గాడిలోన పెట్టిన్నాడాతో గాడిలోన. పూల దండాలు ముఖానికే మొత్తి గాడిలోన గాడిలోన పోతున్నాడాతో గాడిలోన. బొట్టులు గిట్టులు తెచ్చిన్నాడాతో గాడిలోన గాడిలోన పెట్టిన్నాడాతో గాడిలోన. బొట్టులు గిట్టులు భూమికే మొత్తి గాడిలోన గాడిలోన పోతున్నాడాతో గాడిలోన గాడిలోన పోతున్నాడాతో గాడిలోన.
సూపర్ అక్క, చాలా ప్రతి పాట అమృతము, పాడే విధానం కానీ అక్క వాడుతుంటే చాలా అమృతంగా వస్తుంది, చాలా మంచిగా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే అక్క నెంబర్ చెప్తారు. అక్క మీ నెంబర్ చెప్పండి.
నా నంబరు నాకు నోటికి లేదు అంకుల్తోనుంది.
నోటి లేదా? సరే, నేను నెంబర్ కింద మెన్షన్ చేస్తానండి. అక్క ప్రతి క్షణం ఎప్పుడైనా కూడా మీరు కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నా, ఎవరైతే పాట పాడించుకోవాలని తీసుకొని మీరు ఏదో మార్చుకొని మాత్రం దయచేసి అట్లా చేయకండి. ఉట్టిగానే ఇస్తుంది, పైసలు కాదు, ఉట్టిగానే ఇస్తుంది. ఆమెతో పాడిపించుకోండి, ఆమె పేరు నిల్చోబెట్టండి, ఆమెని ముందు తీసుకెళ్ళండి. కానీ ఏదో టైంపాస్కి ఫోన్ చేసేసి ఈ పాట పాడ ఆ పాట పాడని చెప్పేసి దాన్ని మార్చుకొని మాత్రం ఇలాంటి మోసాలు చేయకండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే ఇలాంటి పేద కళాకారులు ముందుకు వస్తేనే వాళ్ళని మనం ఆదరించిన వాళ్ళు అవుతాము, వాళ్ళని ముందు తీసుకుపోయిన వాళ్ళు అవుతాము. కానీ వాళ్ళని మోసం చేసి మీరు బాగుపడాలని చూసిన వాళ్ళు మాత్రం ఎప్పుడూ బాగుపడరు. అది మాత్రం వాస్తవం, ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఈ అక్క పేద కళాకారుడు, ప్రతి పాట కూడా తన దగ్గర ఉన్నది ఎవరికైనా ఇవ్వడానికి పాడడానికి కూడా సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పాడిపించుకోండి. ప్రతి ఒక్క ఛానల్ కూడా కానీ ఇంకా ముందు చేసుకున్న వాళ్ళు ఎవరికైనా కూడా అక్కని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అక్క చాలా thanks అక్క, చాలా దూరంకి వెళ్ళి మీరు ప్రయాణం చేసి వచ్చారు. మళ్ళా చాలా దూరం అంటే చాలా దూరం, mahbubnagar అంటే 350 కిలోమీటర్ నుండి ఇక్కడ రాక వచ్చారు మన దగ్గర. ఆమె ఓపిక, ఆమె ప్రయాణం మనం ఆదరించి ముందు తీసుకెళ్తానని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు అక్క.